చూసుకోవడానికి అర్ధరాత్రి అపరాత్రి ఆపద వచ్చినప్పుడు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రభుత్వ పరంగా ఇలాంటి కలెక్టర్ గారు మనకు పెద్ద వరం. కలెక్టర్ గారు మన పట్ల చాలా ఆలోచనతో ఉన్నారు. నేను రెండు మూడు
ఈరోజు మండల లెవెల్లో ఈ మాత్రం బిల్డింగ్ మనం కట్టుకొని సొంత building P H C primary health centre open చేసుకోవడం చాలా మంచిది. రూరల్లో గ్రామీణ ప్రాంతంలో మొత్తంలో మనం అనూహ్యమైన అనారోగ్యాలు వస్తున్నాయి. ఇప్పుడు మారిపోయింది. పల్లెటూరులో ఉన్నా కూడా అందరము ఇంత ముందులాగా పనిచేయటం లేదు, లేకపోతే ఎక్సర్సైజ్ చేయట్లేదు మన బాడీకి. ఇంతకుముందు పట్టణాల్లోనే ఎక్సర్సైజ్ చేసాం, పల్లెటూరులో ఏంటంటే పని చేసుకుంటే సరిపోయేది అనుకునేవాళ్ళు, వాళ్ళు పని చేయట్లేదు. కాబట్టి మనకి ఇక్కడ డయాబెటీస్, షుగర్ వ్యాధి చాలా పెరిగిపోతూ ఉంది. ఇంతకుముందు ఈ షుగర్ వ్యాధి పల్లెటూరులోకి వచ్చేది కాదు, ఇప్పుడు పల్లెటూరులో వస్తుంది. అంతే, అంతా ఆంధ్రప్రదేశే కాదు, దేశం మొత్తం వస్తుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి మనకి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటే ముందు వీటిని కంట్రోల్ చేసుకోవాలి. అది ముందు ప్రాణాంతకమైన జబ్బు కాదు, కానీ మీరు నెగ్లెక్ట్ చేస్తే అది ప్రాణాంతకమైన జబ్బే. షుగర్ వ్యాధి మామూలుగా మందుతో పోతుంది, మీరు కానీ ఊరుకున్నారంటే అది ప్రాణాంతకమైన జబ్బే. కాబట్టి మనకి ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్లో డాక్టర్ గారు ఫుల్గా ఎంప్లాయీ ఉన్నారు, పారామెడికల్ వాళ్ళు అంతా ఎంప్లాయీ ఉన్నారు. అలాగే కంటికి సంబంధించి కూడా నేషనల్ స్కీమ్స్ ఉన్నాయని కలెక్టర్ గారు చెప్తున్నారు. ఇప్పుడే Blind national blind control system అనేది ఒకటి వస్తుంది స్కీము. దానిలో ఇప్పుడు ఆల్రెడీ కుప్పంలో స్టార్ట్ చేశారట, మన మండలం కూడా వస్తుంది. అంత ఫెసిలిటీ ఉంది ఇక్కడ. తర్వాత యాక్సిడెంట్ జరిగినా ఏదైనా సరే, ఏ జబ్బు జరిగినా సరే, ఇంతకుముందు మనం పరిగెత్తుకుంటే డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా దగ్గరలో మనకి హెల్త్ సెంటర్ వచ్చింది కాబట్టి వినియోగించుకోండి.
సో రోడ్ సంబంధించి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు చెప్పారు. సీఎం గారు వచ్చిన తర్వాత కూడా ఒక రిప్రజెంటేషన్ యాదమరి రోడ్ గురించి ఇవ్వడం జరిగింది. నేను కూడా ఇరవై రోజు ముందు రోడ్ విజిట్ చేశాను. గవర్నమెంట్ కూడా ఒక ప్రపోజల్ పంపించారు. మీ అందరికీ తెలిసి ఇప్పుడు ఈ బడ్జెట్ సంబంధించి, ఫైనాన్షియల్ సంబంధించి చర్చ చేయడం జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఎప్పుడైనా మనకి ఈ ప్రాజెక్ట్స్ వస్తే యాదమరి రోడ్ అంటే ఫస్ట్ ప్రయారిటీ జిల్లాలో ఉంటుంది. Inter connectivity road, inter district road, state road కూడా ఉంది ఇది. సో ఇది ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. ఇది నేను గతంలో కూడా ఎమ్మెల్యే గారికి చెప్పాను. ముఖ్యంగా ఇప్పటివరకు చూస్తే ఆ, అన్ని గ్రామంలో C C roads and drainage sanctions మొదలు పెట్టాము. ప్రతి కాన్స్టిట్యున్సీలో సీసీ రోడ్స్, డ్రైనేజ్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. యాదమరి సంబంధించి కూడా ఏమైనా సీసీ రోడ్స్ కానీ ఏమైనా డ్రైనేజ్ అవసరం ఉంటే ఎమ్మెల్యే గారి నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ ప్రపోజల్స్ నాకు ఇవ్వచ్చు, నేను ఇమీడియట్గా శాంక్షన్ చేస్తాను.
పూతలపట్టు నియోజకవర్గంలో యాదమరికి ఒక ప్రత్యేకమైనటువంటి పేజీ రాయబోతున్నాం. తొలి అక్షరం గౌరవ కలెక్టర్ గారు ఈరోజు మొదలు పెట్టారు ఈ ఆరోగ్య కేంద్రం ఓపెనింగ్ తో. త్వరలోనే ఈ రోడ్డుకు సంబంధించి కూడా ఒక క్లియరెన్స్ వస్తుంది. నేను మళ్ళీ మాట చెప్తున్నా, ఆ రోజు ప్రచారంలో వచ్చినప్పుడు ఏ విధంగా అయితే మాట చెప్పామో అదేవిధంగా రోడ్డు కూడా త్వరలోనే శాంక్షన్ తీసుకురావడం జరుగుతుంది, వేయడం జరుగుతుంది. మనకు ఎన్ని రకాలైనటువంటి సౌకర్యాలున్నా, ఎన్ని రకాలైనటువంటి ఆస్తుపాస్తులున్నా మంచి ఆరోగ్యం లేకపోతే అన్నీ గుడుసున్నా. అందుకే మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా దేవుణ్ణి మనం మనం కోరుకుంటాం, మాకు భోగభాగ్యాలు కావాలని. పూజారి కూడా చెప్తాడు, ఈయనకు భోగభాగ్యాలు ప్రసాదించని. ఆ భాగ్యం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉండడం కోసం రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలైనటువంటి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ప్రతి పేదవాడు సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని పొందాలన్నటువంటి ఆకాంక్షతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది.